హలో వ్యూవర్స్, మురుకులను మనం ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటాం. అదేవిధంగా ఇంగ్రీడియంట్స్ కూడా వేరువేరుగా ఉంటాయి. మరి నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేయండి. మరి చాలా క్రంచీగా ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. దీనికి తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకొని పిండి అంతా మిక్స్ చేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు 5 నిమిషాలు నానబెట్టిన మినప్పప్పును వేసుకొని మొత్తం కలియబెట్టుకోవాలి. శనగపిండి, బియ్యం పిండి సమానంగా తీసుకొని చేసుకుంటే చాలా రుచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ పప్పు అంతా పిండికి కలిసేలాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మొత్తం పిండి ముద్దలాగా చేసుకోవాలి. చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా రుచిగా చేసుకోవచ్చు. పిండి కొంచెం గట్టిగానే ఒత్తుకోవాలి, అట్లయితే క్రంచీగా వస్తాయి. ఇప్పుడు ఈ 3 స్టార్స్ ఉన్న బిళ్ళను మురుకుల గొట్టంలో వేసుకొని పిండి అంతా ఇందులో పెట్టేసుకొని డైరెక్ట్ మనం మూకుట్లానే ఒత్తేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండి మొత్తం పెట్టేసుకొని నూనె మంచిగా వేడైనాక డైరెక్ట్ మనం మూకుట్లోనే ఒత్తేసుకోవడమే. పూస పూసగా ఇదే విధంగా ఒత్తేసుకోవాలి. మనం రిబ్బన్ పకోడీ చేసుకుంటాం కదా, అలాగే ఈ మురుకులను కూడా పూస పూసగా మనం డైరెక్ట్ ముకుట్లోనే ఒత్తేసుకోవాలి. చూసారు కదా, మనకు 5 నిమిషాలలోనే వేగిపోతుంది, చాలా క్రంచీగా ఉంటాయన్నమాట. సో నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అక్కడక్కడగా మనకు పప్పు దినుసులు తగులుతూ చాలా క్రంచీగా ఉంటాయన్నమాట. 5 నిమిషాలలోనే మనకు వేగిపోతాయి. ఇప్పుడు చూసారు కదా, ఎర్రగా వేగినాయి కదా, వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇదే విధంగా అన్నింటినీ చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా క్రంచీగా ఉంటాయన్నమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి మరిన్ని వీడియోలు చూడొచ్చు.